Hello friends, welcome to Amaravati ముచ్చట్లు అండి. మనం ప్రజెంట్ ఇప్పుడు వెలగపూడిలోని ఇక్కడ DSCకి సంబంధించి ఇక్కడ సభ అయితే జరగబోతుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఎంత ఎలా ఉందన్నది కూడా మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. అమరావతిలో జరుగుతున్న పనుల గురించి వివరంగా చూపించడానికి మనం అయితే ప్రయత్నిస్తున్నాం. మీరు సపోర్ట్ చేసేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ వెలగపూడి దగ్గర అయితే ఉన్నాము. ఇది ఒక వారం రోజుల నుంచి అయితే ఈ సభకు సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ఇది అంతకుముందు రెండు సభలు అయితే జరిగినాయి. ఆ సభకు మించి అయితే కనుక ఇది ఇంకా చాలా ఏర్పాట్లు అయితే భారీగా అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఈ వెలగపూడిలో ఇక్కడ ఇలా అయితే ఉందన్నమాట. మీరు చూడొచ్చు ఇక్కడ ఎంతమంది వర్కర్స్ ఉన్నారు ఏంటన్నది. ఈ సభకు సంబంధించి పనులు అయితే ఇలా చేస్తున్నారు. ఇది DSC సంబంధించి ప్రోగ్రామ్ అంట. ఇది ఎంత చూడొచ్చు, అంత వర్కర్స్ ఎలా ఉన్నారు ఏంటన్నది కూడా మొత్తం. అంత ముందు కన్నా జరిగిన సభ కన్నా ఇది భారీ సభ అని చెప్పి చెప్తున్నారు. ఏర్పాట్లు కూడా మీరు చూడొచ్చు ఇక్కడ ఎలా చేస్తున్నారు అన్నది కూడా. ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు అలానే పవన్ కళ్యాణ్ గారు చాలా మంది అయితే వస్తున్నారంట. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ అంతకుముందు స్టేజీ అయితే ఎలా ఉంది, ఇప్పుడు కూడా ఎలా అయితే చేస్తున్నారో. చాలా భారీ ఏర్పాట్లు అయితే ఈ వెలగపూడిలో అయితే జరుగుతున్నాయి. చూస్తున్నారు కదండి, ఈ మూడు షెడ్ లాగా చేశారన్నమాట. ఇదంతా కూడా అసలు పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఇదంతా మెయిన్ స్టేజ్. ఇక్కడ దీనికి పనులు అయితే చేస్తున్నారు. ఈ ఒక వారం రోజుల నుంచి అయితే ఈ అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి చూడండి, వెలగపూడిలో ప్రజెంట్ ఇలా అయితే ఉందన్నమాట. ఏర్పాట్లతో ఇలా అయితే చేస్తున్నారు చూడండి.
ఇంకా భారీ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. వేలాది మంది అయితే ఉన్నారన్నమాట ఇక్కడ. సోలార్స్ కూడా తీసుకొచ్చి పెట్టారన్నమాట. మొత్తం సెట్ చేసుకుంటున్నారు. మీటింగ్ ఎప్పుడు అన్నది ఇంకా క్లారిటీ అయితే చెప్పట్లేదు ఇక్కడ. మనం ఇటు అమరావతిలో వీడియో చేద్దామని చెప్పని వస్తే ఇక్కడ ఇలా జరుగుతుందని చెప్పి మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి మనం అయితే వీడియో అయితే చేస్తున్నాం. ఇదండి, చూసారు కదా ఈ వెలగపూడిలో ఈ సభకు సంబంధించి ఏర్పాట్లు అయితే ఇలా అయితే జరుగుతున్నాయి అనమాట. ఓకే అండి, మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి.